Hi sir, ఎలా ఉన్నారు సార్?
Hello. యా, బాగుంది.
మంచి మంచి సినిమాలు చేశారు, బిగ్ బాస్కి ఎందుకు వెళ్ళాలనుకున్నారు అసలు?
నేను రీసెంట్గా కూడా కొన్ని సినిమాలు చేశాను, కానీ ఆ సినిమాలు అంత మంచిగా ఆడలేదు. సో ఆ ఆడియన్స్తో ఉన్న కనెక్ట్ నాకు ఎక్కడైనా పోతుంది అది అనుకుని నేను బిగ్ బాస్కి వెళ్ళాను. సో ఆడియన్స్తో మళ్ళీ కనెక్ట్ అవ్వడానికి నేను బిగ్ బాస్కి వెళ్ళాను.
సరే సార్, ఇంత తొందరగా ఎలిమినేట్ అవుతారని అనుకున్నారా మీరు?
యాక్చువల్గా నేను ఒక వారం కానీ 2 వారాల గురించి అనుకున్నాను. నేను ఒక ఫస్ట్ నాది ఎలిమినేషన్ అవుతుంది, కానీ 5 వారాల వరకు నేను ఆడతాను అది నేను అంత ప్లానింగ్ కూడా నేను చేయలేదు, అనుకోకుండా 5 వీక్స్. సో నేను యాక్చువల్లీ నా ఎక్స్పెక్టేషన్స్కి దాటాను.
అంటే లోపల ఉన్నప్పుడు ఒక వీక్ 2 వీకులు అనుకుని వచ్చాను, నేను 4 వారాలు ఉన్నాను అని చెప్పడం జరిగింది, 5 వారాలు ఉన్నాను అని చెప్పడం జరిగింది.
5 వారాలు, 5 వారాలు.
ఎందుకు అలా అనుకున్నారు? ఒక వీక్ 2 వీక్ కోసం బిగ్ బాస్లోకి ఎందుకు వెళ్ళారు అసలు?
నాకు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు bigg boss గురించి ఏమీ తెలియదు.
ఓకే,
అంటే అక్కడ లోపల ఏమవుతుంది, ఎలా అవుతుంది, ఎందుకంటే నేను రియాలిటీ షోస్ పెద్దగా చూడను. కానీ ఇది మాత్రం తెలుసు, ఇది ఒక మంచి ప్లాట్ఫామ్. కానీ అక్కడ ఉన్న ప్రక్రియలు, అక్కడ ఉన్న సెలెక్షన్స్లు, అక్కడ ఏ టైప్ టాస్క్స్ ఇస్తారు, అక్కడ ఏ టైప్ పర్సన్స్ వస్తారు, అది గురించి అస్సలు నాకు తెలియదు. సో ఫ్రాంక్గా చెప్పాలంటే నేను ఏమీ తెలియకుండా వెళ్ళాను.
అంటే ఒక్క ఎపిసోడ్ అయినా చూసారా bigg boss telugu?
నేను bigg boss సీజన్ 1 చూశాను, శివబాలాజీ గారు.
ఎన్టీఆర్ గారు వాయిస్ చేశారు.
అండ్ సెలెక్ట్ అయిన తర్వాత, బిగ్ బాస్లో సెలెక్ట్ అయిన తర్వాత ఈ సీజన్లో నేను లాస్ట్ సీజన్ కొన్ని కొన్ని ఎపిసోడ్స్ చూశాను. అది తప్ప నాకు bigg boss గురించి పెద్దగా అనుభవం ఏం లేదు. సో ఫ్రాంక్గా చెప్పాలంటే నేను ఏమీ తెలియకుండా వెళ్ళాను. సో అక్కడ ఉన్న డైనమిక్ ప్రకారంగా, అక్కడ ఉన్న పరిస్థితుల ప్రకారంగా నేను రియాక్ట్ అయ్యాను. సో
అంటే హౌస్లో చాలా మంది నటిస్తున్నారు, వాళ్ళతో మీరు మింగిల్ కాలేదు, అందుకే ఎలిమినేట్ చేశారేమో నేనంటాను. మీరేమంటారు సార్?
అది కూడా ఒక కారణం ఉంది అక్కడ. ఎందుకంటే కొన్ని కొన్ని అక్కడ చాలా పాత ఫ్రెండ్షిప్స్ కూడా ఉన్నాయి. దాంట్లో ఒక సీరియల్ బ్యాచ్ కూడా ఉంది. వాళ్ళు సీరియల్స్ కానీ వేరే రియాలిటీ షోస్ ఆల్రెడీ కలిసి చేశారు. సో అది కూడా ఉంది. అండ్ దాంట్లో డెఫినెట్లీ అది నేను అంత మింగిల్ అవ్వలేకపోయాను, దాంట్లో డౌట్ లేదు.
అంటే నిజాయితీగా,
కానీ అది నా తరపున నేను అంత ట్రై చేయలేదు అట్లాంటి కాదు. వాళ్ళే ఒక గ్రూప్ లాంటివి వచ్చి ఒక అట్లా నాకు అనిపించింది.
అంటే గ్రూప్స్ ఆడుతున్నారు, మీరు ఖచ్చితంగా నిజాయితీగానే ఉండాలనుకున్నారు కాబట్టి ఎలిమినేట్ చేశారంటారా?
ఎస్, 100% 100% గ్రూప్స్. ఆహాహా, అట్లాంటి ఏం లేదు. అది గ్రూప్, అది అంటే ఆ గేమ్ స్టైల్ వేరు స్టైల్. ఆ గేమ్లో ఎవరు ఎలా ఆడుతున్నారు, ఒక వారంలో ఒక పర్సన్ ఎలా రియాక్ట్ చేస్తారు, ఒక టాస్క్ వచ్చిన తర్వాత, ఒక లీడర్షిప్ టాస్క్ వచ్చిన తర్వాత ఒక పర్సన్ ఎలా మారుస్తారు బిహేవియర్కి కానీ నామినేషన్స్కి, అది చాలా మెంటల్ గేమ్ అది, ఒక సైకలాజికల్ గేమ్. bigg boss అనేది అంత ఈజీ గేమ్ కాదు. అక్కడ లోపల ఉండడం అంత ఈజీ కాదు. అక్కడ ఉన్న ప్రెషర్స్ వేరు. అక్కడ వాళ్ళు రాత్రి 2 o'clockకి కూడా టాస్క్స్ ఇస్తారు. 2 to 3 3 4 4 days వరకు సేమ్ ఫుడ్ తినాలి. అక్కడ ఉండడం అంత ఈజీ కాదు.
అంటే ఎప్పుడు చూసినా నాబిల్తోనే కూర్చునేవారు, మిగిలిన హౌస్ మేట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మింగిల్ కాలేకపోయారా మీరు?
అవును, అంటే నేను చాలా ట్రై చేశాను, కానీ వాళ్ళకి ఒక ఒక నేను వాళ్ళు క్లోజ్డ్ స్పేస్లో నేను వెళ్ళలేకపోయాను, దాంట్లో డౌట్ లేదు. బట్ నేను నా తరపున చాలా ట్రై చేశాను, అందరితో నేను మింగిల్ అవ్వడానికి చాలా ట్రై చేశాను.
అంటే హౌస్ మేట్స్ అందరూ నటిస్తున్నారని అనుకున్నారా?
అఫ్ కోర్స్ అందరికీ ఒక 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 యాటిట్యూడ్తో, ఒక ఒక పర్సనాలిటీతో అందరూ అక్కడ వచ్చారు. సో ప్రతి పర్సన్ 100% జెన్యున్ ఉన్నారు, ప్రతి పర్సన్ 100% ఫేక్ ఉన్నారు. We cannot say that. అప్పుడప్పుడు కొంచెం జెన్యున్నెస్ కూడా ఉంటుంది, అప్పుడప్పుడు కొంచెం ఫేక్నెస్ కూడా ఉంటుంది.